ఇలా బయటకు వచ్చాము. మా ఫ్రెండ్స్కి మళ్ళీ వాళ్ళ రిలేటివ్స్ ఎవరో కలిసారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము వాకింగ్ ఏమో కానీ ప్రతిరోజు ఏదో ఒక లైనింగ్ ఫాలో ఏదో ఒకటి అయితే తీసుకుంటున్నాము. ఈరోజు ఇది ఇంకా కస్టమర్స్కి కావాల్సినవి అలా యూజ్ అవుతూ ఉంటాయి కదా, దానికోసం అయితే తిరుగుతున్నాము. ఇక్కడ తీసుకున్నాం అనమాట మేము లైనింగ్. ఎవరు లేరా?
మళ్ళీ ఉంటా.
కరివేపాకు ఎంత బాగుంది అబ్బా, మస్తు వస్తుంది.
కదా.
బాగా కరివేపాకు చెట్టు రావాలి.
మాధవక్కకి లేదని ఇప్పుడు మాధవక్కది కూడా బాగుంది అబ్బా టేస్ట్, స్మెల్ కూడా బాగుంది.
చేసావు చెట్టు అట్లా, చెట్టు అట్లా రావాలి.
అవును, పూతకొచ్చింది చూడు మంచిగా. అబ్బాయి చల్లగా ఉంది బయట వెదర్. ఇట్లా తిరిగి తిరిగి మనం ఇంట్లోకి పోలేకపోతున్నాం. ఎంత వేడి ఉంది నిన్న.
ఇంట్లో పోనే ఇట్లా ఇట్లా హీట్ వస్తుందిగా.
చాలా మా మేనత్త వాళ్ళ ఆడబిడ్డ.
ఆడబిడ్డ అదే మేము అనుకుంటున్నాం.
ఏమైతుందబ్బా నాకు వరస?
మీకు అట్లా ఆడబిడ్డ అయితే పెద్దమ్మ అని పిల్లని అవుతుంది.
పిన్ని పెద్దమ్మ,
పెద్దమ్మ అని పిల్లని.
మీ చిన్న ఏమంటారు మీ మమ్మీ కంటే అట్లా రిలేషన్ చూసుకో, పిన్నియా పెద్దమ్మనా
పెద్దమ్మ.
మీ మమ్మీ కంటే పెద్దనా చిన్ననే చూసుకో.
అంతే.
మీ అమ్మ కంటే అయితే పెద్దమ్మ.
ఏ పెద్దదే.
ఎట్లా మమ్మీ కంటే చిన్నదైనా పెద్దదైనా వీళ్ళ మేనత్త వాళ్ళ ఆడబిడ్డ కాబట్టి ఇక పెద్దమ్మే.
అదే నాకు తొందర రావు వరుసలు.
ఏజ్తో సంబంధం లేదు కదా. అబ్బా ఈ పైన బర్డ్స్ ఎంత బాగున్నాయి.
అదే ఏంది ఈమె ఇక్కడ ఎందుకుంటుందని అనుకున్నా.
మా ఆయన రావట్లే ఈరోజు.
అయ్యో అలా ఆయన గురించి ఆమె వెయిటింగ్, మా కలర్ గురించి వాళ్ళ వెయిటింగ్, నా గురించి ఎవరు వెయిటింగ్ చేస్తలేరు.
నీకు మీ ఆయన ఇంట్లోనే ఉన్నాడులే.
వెయిటింగ్ ఏం లేదు, మనం పోతే వాళ్ళు పైకి పోతారు.
అవును, అన్నయ్య నైట్ వెళ్ళినట్టున్నాడు వాకింగ్కి.
అట్లా.
ఎక్కడి దాకా పోతున్నాడు?
మధ్యాహ్నమే సాయంత్రమే పోతాడు.
సాయంత్రమే పోతున్నాడు, ఎక్కడి దాకా పోతున్నాడో కానీ.
పోవాలి, వెళ్తూనే ఉంటారు.
చపాతీలు
జొన్న రొట్టెలు పెడుతున్నారు అక్కడ హనుమాన్.
చెంగిచెర్ల సైడ్ పోతుంది.
మంచిగా పడుకోవచ్చు. ఉన్నాయి అక్క, అట్లనే ముడుగుతున్నాయి అదే నిజంగా అసలు. మేము మా ఆయన కొంచెం బయట పోయినప్పుడు వేసుకుందాం అనుకోండి జీన్స్, అవి పోతలేను వేస్తలేను,
I know that girl రే.
మీ మీ చెల్లె పెళ్ళిలే
పూలలక వేయలేను జీన్స్.
చెల్లె పెళ్ళికి మొత్తం జీన్స్ వేసుకొని తిరుగు.
ట్రెండ్.
అందరు ఇదేం పట్టు చీర కట్టగా జీన్స్ వేసుకుని తిరుగుతున్నారు.
అరే కొంచెం కొత్తగా చూస్తారు అబ్బా, పట్టు చీర కడితే అందరిలో నువ్వు కలిసిపోతావు.
అదే మరి కొత్త.
అట్లా ఇంకా జీన్స్ ఏముంది, గిడికేసి ఇంకా మంచిగా ఉంటుంది. ఇంకా
ఇంకా బెటర్ కదా, ఖర్చు కూడా తప్పుతుంది,
కానీ అందరు స్పెషల్గా చూడాలంటే ఇంకొక డ్రెస్ ఇక.
పైసలు కూడా సేవ్ అవుతాయి కదా. అరే ఎవరు రావట్లేరు ఏంటి, అందరు బిజీగా ఉన్నారా?
ఈ లైవ్ నడుస్తుందా? లైవ్ మా ఇంట్లో వచ్చిందంట, పది బస్ అయితే బిజీ బస్ వచ్చిందంట. అందరు బస్సు పోతున్నారు చూసి.
ఏమైంది?
దరఖాస్తు చేస్తా.
ఇది ఆఫ్ కాదురా, ఈ సౌండ్కి వినపడదు.
RTC bus busy bus వచ్చిందంట.
బైక్ చిన్న బస్సు వచ్చిందట స్క్రీన్ మీద.
ఆ!
అందరు బస్సుకేసిపోయినారంట.
అవునా?
జనాలకి ఏమైతే మంచిగా కనిపిస్తుంది.
ఇదంతా బురద బురద అబ్బా రోడ్లు. ఎందుకు ఇట్లా చేస్తారో ఏమో.
చేసే చేస్తారు మళ్ళీ ఎవరైనా అమ్మాయిలు ఇట్లా అంటారు అట్లా అంటారు అంటారు. ఫస్ట్ అమ్మాయిలు చదువుతుంది కదా అక్క.
అవును. అదైతే వాస్తవం.
అదే అంటున్నా. ఇప్పుడు అమ్మాయిలు ఎవరైనా ఇప్పుడు మనం టచ్ చేసిన అనుకో, పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఇక. అమ్మాయిలకు స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు. నాకు స్వేచ్ఛ స్వాతంత్రం లేదు వదిలేస్తుంది.
నిజమబ్బా.
అదే అక్క.
ఉంటేనే లేదు.
అమ్మ నేను చేసిన నాకు అంత మెసేజ్ సక్సెస్ చూస్తే నాకు అట్లా అడిగాను నడుస్తుందంట. కావాలని వీడియోలో నడుము చూపించుకుంటున్నా అని చెప్తారు.
మళ్ళీ ఇంటికైతే వచ్చేసాం మేము.
కావాలని కావాలని మళ్ళీ దాన్ని ఇస్తలేరు, వాళ్ళు
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఈరోజు లైవ్కి వెళ్ళగానే ఆన్ అయితే చేయలేదు వాకింగ్కి వెళ్ళేటప్పుడు.
వీడియో చూపిస్తారు బ్యాలెన్స్ ఈ ఒక్కటి ఏం అసలు ఇంట్లో కామెంట్లు ఏం పెట్టారా వీడియో మీద దరిద్రంగా వీడియో నాకు అనిపిస్తుంది.
Okay friends, bye.
ఒక్కొక్కటి అంత ఘోరంగా అనిపిస్తుంది.
లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేస్తేనే కదా మీరు ఉన్నారని నాకు తెలుస్తుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంటికైతే వచ్చేసాము. ఇలా బయట తిరిగి తిరిగి అసలు ఇంటికి వెళ్ళగానే ఇంట్లోకైతే వెళ్ళలేకపోతున్నాము. చాలా వేడిగా ఉంది. అయ్యా ఎలా?
అక్కడ గట్టి కొడుతుంది. ఇగో ఇక్కడ కోసుకపోయింది.
అవునా?
ఇక్కడ గీరింది వెనకాల. ఇగో గోడతోటి కోసుకపోయింది అది మొత్తం కోసుకపోయింది.
అయ్యా, ఎందుకు ఏదన్నా ఆటనా అది?
అవును
ఏడాకే ఎట్లా పడ్డాడు?
ఆడలేదా?
ఏడి
అది ఉడుకుంటుందా?
ఏ నితీష్ అనేది ఎట్లా తాకుతుర్రు? మరీ మరీ అట్లా కాళ్ళ కాళ్ళు ఆడకుర్రి, దూరం దూరం ఆడుకుని మంచిగా ఆడుకోరు.
మిస్సీ కొడుతుందంట.
గీరుతుంది వెనకాలకెళ్ళి.
ఏ నితీషు,
ఎవరెవరిని గీరింది?
నితీషు,
అందరు
నితీషు,
ఎవరు?
దీపిక.
అరే ఎంతమంది ఉన్నారా ఇందులో? ఏ మిస్సీ ఇట్లా వెనకాల గీరుతున్నావంట, తప్పు కదా.
ఆహా, అంటే ఇట్లా ఆడవే ఇట్లా తగిలిందంట. గోర్లు గీయలే నిచ్చి ఇట్లా. అమ్మో, ముందు నీ గోర్లు గీయలేదంట.
ఏంటి? ఏ మిస్సి చిత్ర, ఏ నితీష్ చిత్ర, ఏం
ఏమైంది చూపెట్టు.
ఓ గట్ల పడ్డావు? మీ అమ్మ చూసి తిడుతుంది.
పౌడర్ అంట చూడు, చూపెట్టు.
కాదు, గట్ల పడ్డావు నితీషు?
Keep it. Sit re.
చల్లగా
కూర్చో.
You will only keep re. You need to keep.
అది సిమెంట్ రోడ్ కదా.
ఇది చూడు, ఇది చూడు.
అంటే ఈ ఇట్లా గ్యాప్ లేదా ఆంటీ?
అక్కడ ఏం నోయడం లేదు, ఇక్కడ వస్తుంది ఏదో కొట్టుకున్నాను వస్తుంది.
ఇగో ఆహా, ఇట్లా కూర్చో బాబు, ఇట్లా కూర్చో పొడువుగా.
అంటే నిసి వాళ్ళ ఇంటి దగ్గర ఈ చిన్న ఒళ్ళ లే ఆంటీ, అక్కడ జారి పడ్డాను.
ఏ నాన్న, కాలు ఇట్లా చాపి కూర్చో, ఇట్లా పొడువుగా
మమ్మీ మంచిగా.
ఏం అవ్వలే, అంత వాష్ చేసుకుంటే పోతుంది.
ఇంకదే.
ఇక్కడ లైన్ అంతే, ఇక్కడ ఏదో కోసుకుంది అంతే అంటే.
ఇక్కడ వెయ్యి.
ఏ బాగా అయింది.
కాలు బాగా కాలు చూసుకోలేదు బొక్కుందని కాలు లోపల పడింది, ఇది కింద పడింది.
ఏది నాన్న? ఇట్లా కూర్చో. ఇట్లా కూర్చోరా నాన్న, ఇట్లా కూర్చో పొడుగా కొంచెంసేపే. అయ్యో నాన్న, పొడుగా పెట్టు కాలు, కూర్చో మంచిగా.
ఇది చైన్ వస్తుందండి.
ఆ?
అమ్మమ్మ, ఇక్కడ ఎల్బో కూడా తగిలింది.
దానికి ఏమన్నా
ఆహా, నోరే
హర్ష, చూసినావా?
అంటే తెచ్చుకొని ఎత్తలాంటి చైకి వస్తుంది, బొక్కలు తాకిందండి.
చేయికేమన్నా తగిలిందా?
చైకి బ్లడ్ ఏం రావట్లే కానీ నొస్తుందండి.
చేతికే తగిలింది అందులో.
బొక్కలు తగిలిందంటే చైకి ఇక్కడ ఇక్కడ తగిలింది.
నొప్పి వస్తుందా?
ఏం కాదులే, ఆడి ఇగో ఇట్లా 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 ఆడి మెల్లంగా ఆడు.
మీరు ఆడేవి చిన్న చిన్న ఆటలా?
ఇక్కడ వస్తుందండి, గట్టి పట్టుకుంది ఇక్కడ.
మరి ఎక్కువ
మీరు మెల్లగా ఆడుకోవాలని చెప్పండి.
ఇక్కడ మొత్తం వస్తుంది.
కాలాలే కాయల్లో కూడా ఉంటే కూడా దెబ్బలు తగులుతాయి.
కాదు, మేము దూరం దూరమే
మెల్లంగా ఆడి,
ఇక్కడ నుంచి ఇక్కడ
ఉన్నాం.
ఆడతనే లేదు.
వస్తుంది, మూవ్ చేస్తుంటే ఇది.
అదే తగిలినట్టుంది గట్టిగా.
లేదు పని
మమ్మీ ఎడబడ్డాడు నాకు తెలుసా?
పరిగెత్తనే ఉంటారు
ఇంకా గీసుకున్నది నిచ్చెనకి.
గీడ వరకు చేతితో వేసిన ఎంత బాగా పోయిందో.
పరిగెత్తి నువ్వు పర్వాలేదు.
ఏ ఈ వర్క్ చేతితో వేసిన ఎంత బాగా వచ్చింది.
ఏం కాదులే, తక్కువ ఇట్లా ఇట్లా ఆడని.
బ్లాక్
ఎవరామా?
ఎవరైనా బాగా పెడుతుంది వీడియో.
అది కీరకపోయింది, అది కీరుకుంది ఒకటి.
అంటే అదే అంటే ఆన్లైన్లో పడ్డాడు గట్టిగా.
అందులో గుంతల
అవునా?
అంటే ఇగో.
అందులోకి ఎలా పడ్డాడు?
వాడు పోయి చూడిపో లోపల ఎట్లా ఉన్నదో.
అదే అదే.
లోపల చూడు.
సిట్టింగ్ ఆరే.
లోపల ఉంటుంది పిచ్చి.
కల్పన కమ్మారే. ఈ వచ్చేసరికి ఎంత పెద్ద సంత, ఏ మీటింగ్ ఇది.
మొత్తం కోసుకుంటూ ఇక్కడ. ఏం లేదండి. అక్షిత్ అక్కడ ఉన్నాడు. నేను చూసుకోవాలండి. ఇట్లా అని జారే కానీ ఇక్కడ నా చెయ్యి కానీ నేను చాలా గట్టిగా చేయగలను.
కాలు కడుగు, కాలు కడుగు.
ఆంటీ స్లో స్లో ఆడదామని
నేనైతే వెయిటింగ్ మీకోసం.
ఉరుకుడేమో కానీ సిమెంటే పగులుతుంది, బండ కన్నా పగలదు.
నేనేమన్నా ఒక్కసారి
పసుపు వేసుకోవడం బెటర్.
పసుపు పసుపు.
లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయొచ్చు కదా. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తేనే నాకైతే మీరు ఉన్నట్టు తెలుస్తుంది.
మంచిగా
పసుపేనా?
మమ్మీ ముట్టుకుంది. కుక్క పిల్ల ముట్టుకుంది.
హర్ష, హర్ష, హర్ష.
ఆంటీయా? ನೋಡ್ರಿ ಅಕ್ಕ. Aunty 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 ನನ್ನ ಅಕ್ಕಕ್ಕೆ ಏನ್ ನೋಡಿ with that ಅಕ್ಕ.
No,
No, that not that.
భయం కదా మరి, కొరికిద్దని అర్థం కదా నీకు.
మమ్మీ జాయ్ కొడకది కదా, మళ్ళీ మేము కొడుతుంది అని చెప్తుంది.
నన్ను కొరికింది.
అరే ఏంట్రా మీ గొడవ?
కోపం వచ్చింది.
అంటే అశేష జాయిగా గిల్లింది.
ఆ?
అప్పుడు నిత్యం సాయంత్రం ఆడిందమ్మా, అప్పుడు నిత్యాన్ని ఇష్టము. ఇప్పుడు పైకి పోగానే నేను ఇష్టం.
ఇప్పుడు నువ్వంటే ఇష్టమా?
నిత్యం నచ్చినప్పుడేమో పడేస్తుంది.
చబ్బి.
ఇప్పుడు నేను
అరే వెళ్ళకండ్రా.
నువ్వు వీడియోలో ఉండవు.
ఏయ్ నందీష చూడు, ఆకు చూడు, మీ చెల్లి అక్కడ వేసింది.
యాత్ర కోక కిందికి వచ్చి.